Manchu Vishnu private security మరో వివాదంలో చిక్కుకుంది. శంషాబాద్లోని జలపల్లి వద్ద అడవిలో మంచు విష్ణు సిబ్బంది తరచూ వేటకు వెళ్తారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాజాగా చిట్టడవిలోకి వెళ్లి ఓ పందిని బంధించిన వీడియో బయటకు వచ్చింది. మరోవైపు మంచు మనోజ్ సైతం గతంలో విష్ణు సిబ్బందిని హెచ్చరించినా వారు పెడచెవిన పెట్టినట్లు తెలుస్తుంది. చిట్టడవిలో ఓ పందిని వేటాడి తాళ్లతో కట్టి తీసుకువచ్చారు మంచు విష్ణు సిబ్బంది. పందులను మేనేజర్ కిరణ్ వేటాడగా ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్ అడవి పందిని బంధించి తీసుకువెళ్లాడు. అందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం వైరల్ అయ్యాయి. అడవి పందులను బంధించి తీసుకువెళ్తున్న వీడియోలు వైరల్ కావడంతో నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వేటకి వెళ్లిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మంచు విష్ణు ప్రైవేట్ సెక్యూరిటీ మరో వివాదంలో చిక్కుకుంది. శంషాబాద్లోని జలపల్లి వద్ద అడవిలోకి మంచు విష్ణు సిబ్బంది తరచూ వేటకు వెళ్తారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాజాగా చిట్టడవిలోకి వెళ్లి ఓ పందిని బంధించిన వీడియో బయటకు వచ్చింది. మరోవైపు మంచు మనోజ్ సైతం గతంలో విష్ణు సిబ్బందిని హెచ్చరించినా వారు పెడచెవిన పెట్టినట్లు తెలుస్తుంది. చెట్టడవిలో ఓ పందిని వేటాడి తాళ్లతో కట్టి తీసుకువచ్చారు మంచు విష్ణు సిబ్బంది. పందులను మేనేజర్ కిరణ్ వేటాడగా ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్ అడవి పందిని బంధించి తీసుకువెళ్లాడు. అందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం వైరల్ అయ్యాయి. అడవి పందులను బంధించి తీసుకువెళ్తున్న వీడియోలు వైరల్ కావడంతో నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వేటకి వెళ్లిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మంచు విష్ణు ప్రైవేట్ సెక్యూరిటీ మరో వివాదంలో చిక్కుకుంది. శంషాబాద్లోని జలపల్లి వద్ద అడవిలోకి మంచు విష్ణు సిబ్బంది తరచూ వేటకు వెళ్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ గంగాధర్ అందిస్తారు. గంగాధర్, మంచు విష్ణు ప్రైవేట్ సెక్యూరిటీ మరో వివాదంలో చిక్కుకున్నట్టు తెలుస్తుంది. జలపల్లి వద్ద అడవిలోకి మంచు విష్ణు సిబ్బంది వెళ్ళి వేటకు వెళ్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, సీనియర్ నటుడు manchu mohan babu, అతని ఇద్దరు కుమారులు మంచు విష్ణు అలాగే మంచు మనోజ్ ఇటీవల కుటుంబ అంతర్గత కలహాలతో రోడ్డు పడిన వివాదం మరొక ముందు ఇప్పుడు మంచు విష్ణు సిబ్బంది మరో వివాదంలో అయితే చిక్కుకున్నారు. జల్పల్లోని గరిగుట్ట అడవిలో అడవి పందులను మంచు విష్ణు సిబ్బంది వేటాడారు. దీనికి సంబంధించి ఒక ఫుటేజ్ కూడా మనకు బయటకు వచ్చింది. అడవి పందిని వాళ్ళు తాళ్లతో బంధించి మోసుకెళ్తున్న ఫుటేజ్ కూడా బయటకు వచ్చింది. మోహన్ బాబు కుటుంబం జల్పల్లోని నివాసం దగ్గరలో అటవీ ప్రాంతంలో మంచు విష్ణు సిబ్బంది అడవి పందులను వేటాడినట్టు తెలుస్తోంది. ఆ సమయంలో మోహన్ బాబు, విష్ణు అయితే ఆ నివాసంలో లేనట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. సిబ్బంది మాత్రం అడవి పందులను బంధించి తీసుకెళ్లి వాళ్ళు దాన్ని వండుకొని తిన్నారా లేక ఏం చేశారనేది కూడా ఒక సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతున్నాయి. వన్యప్రాణులు జంతు సంరక్షణ కార్యకర్తలు కూడా దీని మీద మండిపడుతున్నారు. అడవి పందులను వేటాడిన వారిపై చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. విష్ణు సిబ్బంది వీళ్ళు చర్యలు వన్యప్రాణుల చట్టాన్ని ఉల్లంఘించేలా ఉందని కూడా నెటిజన్లు ఆరోపిస్తున్నారు. అలాగే తక్షణమే దీని మీద సంబంధిత శాఖ అధికారులు విచారణ జరిపి నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మంచు విష్ణు మేనేజర్ కిరణ్, అలాగే ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్ వీళ్ళిద్దరే మెయిన్ గా ఈ ఇన్సిడెంట్ లో ఉన్నట్టు కూడా తెలుస్తోంది. వీళ్ళ మీద గతంలోనూ కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మంచు మనోజ్ హెచ్చరించినా కూడా వీళ్ళిద్దరు వినకుండా అడవి పందులను వేటాడినట్లు కూడా మనోజ్ మీడియాకు వెల్లడించినట్లు కొంత సమాచారం అయితే ఉంటుంది. మనోజ్ వారించినా కూడా వాళ్ళిద్దరు వినకుండా మంచు విష్ణు మోహన్ బాబు ఇంట్లో లేని సమయంలో వాళ్ళు ఇలా చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇప్పటికే మంచు ఫ్యామిలీ గొడవల నేపథ్యంలో మంచు విష్ణు కూడా పోలీసులకు బైండ్ ఓవర్ ఇచ్చారు. అలాగే జర్నలిస్టు పై దాడి కేసులో మోహన్ బాబు మీద కూడా ఇప్పుడు కేసు నమోదైంది. ముందస్తు బెయిల్ ఇవ్వాలని కూడా వాళ్ళు కోర్టును పిటిషన్ వేస్తే ఆ కోర్టు కూడా కొట్టేసింది. ఈ కేసులో నోటీసులు అందుకున్న మోహన్ బాబు విచారణకు హాజరు కాకపోవడంతో అరెస్ట్ విషయంలో కూడా చట్ట ప్రకారం అంతా జరుగుతుందని ఇప్పటికే రాచకొండ సిపి సుధీర్ బాబు కూడా స్పష్టం చేశారు. ఇప్పుడు ఈ అడవి పందుల కేసు విషయంలో సంబంధిత శాఖ అధికారులు ఎలా స్పందిస్తారనేది కూడా మనం వేచి చూడాల్సింది. విజయ్.
గంగాధర్, విష్ణు ప్రైవేట్ సెక్యూరిటీ అయితే అడవిలో ఒక పందిని వేటాడిన వీడియో అయితే బయటకు వచ్చింది. ఇది సోషల్ మీడియా చక్కర్లు కొడుతున్న పరిస్థితుల్లో ఈ ఈ ఈ సంబంధిత వీడియో అధికారుల దృష్టికి వెళ్ళిందా? అధికారులు ఏమైనా స్పందించడం జరిగిందా ఇప్పటివరకు ఏమైనా?
విజయ్, ఈ వీడియో కొద్దిసేపటి క్రితమే మనకు సోషల్ మీడియా ద్వారా అలాగే వాట్సాప్ మాధ్యమాల్లో కూడా బయటకు వచ్చింది. అయితే ఇది సంబంధిత అధికారుల దృష్టికి ఇప్పుడు వార్తా మాధ్యమాల ద్వారా తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు జర్నలిస్టులు. దీని మీద ఇప్పటి వరకు అయితే అధికారులు ఎటువంటి స్పందన కూడా తెలియజేయలేదు. ఇవాళ సాయంత్రం అలా దీని మీద స్పందించే అవకాశం అయితే కనిపిస్తుంది. విజయ్.
గంగాధర్, అలాగే చూసుకుంటే మంచు విష్ణు అలాగే మనోజ్ మధ్య ఈ మధ్య కొంతకాలంగా వివాదాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ వీడియో బయటకు వచ్చింది అనుకోవచ్చా?
ఎస్ విజయ్, డెఫినెట్లీ మంచు మనోజ్ ఈ వీడియోని కూడా బయటకు లీక్ చేసినట్లు కూడా మనకు తెలుస్తుంది. మనోజ్ ఫస్ట్ వాళ్ళని వెళ్ళకండి అని వాదించినా కూడా వాళ్ళు వినకుండా అక్కడికి వెళ్ళడం, అడవి పందిని వేటాడి తీసుకురావడం, దీన్నంతా మనోజ్ ఒక దీనిగా తీసుకుని ఆయన వీడియో రిలీజ్ చేసి విష్ణు అనుచరులు ఇలా చేస్తున్నారు, వాళ్ళు వ్యవహారం సరిగ్గా లేదు, తన కుటుంబాన్ని కూడా అప్పట్లో వాళ్ళు వేధించారు, తన కుటుంబాన్ని విష్ణు అలాగే వాళ్ళ అనుచరుల వల్ల ప్రాణహాని ఉందని కూడా అప్పట్లో మనోజ్ పేర్కొన్నారు. ఇప్పుడు ఈ విషయం కూడా ఒక వివాదం చెలరేగల రేకెత్తించింది. విజయ్.
Right, thank you Gangadhar.